Welcome to SB news. యువత అసాంఘిక శక్తులకు సహకరించి కేసుల పాలు కావద్దని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుళ్ల బయ్యారం సీఐ వెంకటేశ్వరరావు తెలియజేశారు. ఆయన కమ్యూనిటీ ప్రోగ్రాంలో భాగంగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలంలో వలస ఆదివాసీ గ్రామాలైన టేకులగూడెం, మద్దులగూడెం గ్రామాల్లో ఆయన పర్యటించారు. అక్కడ గల వలస ఆదివాసీ గిరిజనులతో కమ్యూనిటీ ప్రోగ్రాం ద్వారా అక్కడ గల సాధక బాధకాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. అక్కడ విద్యార్థులకు పలకలు, నోటు పుస్తకాలను అందజేశారు. అంతేకాక పోలీస్ శాఖ తరపు నుంచి ఎటువంటి కార్యక్రమానికైనా సేవ అందించడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా సీఐ తెలియజేశారు. స్థానిక ఎస్ఐ రాజ్ కుమార్ తో కలిసి ఆయన పర్యటించి ఈ సందర్భంగా పలు అంశాలపై వారికి అవగాహన కల్పించారు. దీనితో పాటు అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహార జాగ్రత్తలు, అంతేకాక సీజనల్ వ్యాధుల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలను వారికి వివరించారు. పోలీస్ శాఖ ఎప్పుడు వలస ఆదివాసీ గ్రామాలపై ప్రత్యేక శ్రద్ధ చూపుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగే వలస ఆదివాసీ గ్రామంలో యువతకు వాలీబాల్ కిట్లను, అలాగే ఇతర క్రీడా సామాగ్రిని అందజేశారు.
ఈసారి వాళ్ళకి ఏదేమన్నా
ఏం మరి వాళ్ళని అడగాలి సార్. చీరలు కావాలా సార్?
తెప్పిద్దాం, ఈసారి తెద్దాం. ఈసారి మీకే కోట. పని చేయకుండా ఆడుతున్నారా?
పట్టుకోను. పట్టుకో బాగా.
వాస్తవం పిల్లగాళ్ళకి వీళ్ళకి ఇస్తాను కానీ ఆడవాళ్ళకి ఏం చేస్తాను?